ఎవరైతే పరిశుద్ధత కొరకు ప్రయాసపడాలని ఆలోచిస్తూ ఉంటారో నా దేవుడు వారి జీవితాల్లో వారిని గొప్పగా వాడుకుంటాడంట. ఏంటంట? నేను పరిశుద్ధత కలిగి ఉండాలి, నేను పాపానికి దూరంగా ఉండాలి అని ఎవరైతే బలమైన ఆలోచన తన మనసులో పెట్టుకుని అనుదినము జాగ్రత్త కలిగి ఉంటారో వారిని నా దేవుడు ఘనంగా వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. ఎవరిని వాడుకుంటాడు దేవుడు? పరిశుద్ధత గురించి ఆలోచన, ఆసక్తి, ఆశ కలిగిన వారిని దేవుడు వాడుకుంటాడు. పాటలు పాడుతున్నాడు, దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. పరిచర్య చేయుచున్నాను, దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. వాయిద్యంలో వాయిస్తున్నాడు, దేవుడు నన్ను వాడుకుంటున్నాడు అని వేదిక మీద ప్రసంగాలు దంచి కొడితే దేవుడు నన్ను వాడుకుంటున్నాడు అని కాదు. దేవుడు నన్ను వాడుకుంటున్నాడు అని అనుకుంటే మనల్ని మనం మోసపరుచుకున్నట్లే. ఎవరైతే దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేరుస్తారో అప్పుడే వాడు దేవుని చేత వాడబడుతున్నట్లు. అవునంటారా కాదంటారా? అది మన ఉద్దేశాలు. పాటలు పాడడం ఇవన్నీ మన ఇష్టాలు నెరవేర్చుకుంటున్నాం. దేవుని ఇష్టాల వైపు ఆలోచన చేయగలుగుతున్నామా? దేవుని మనసులో ఏముంది? దేవుని చిత్తం ఏంటి? దేవుని ఉద్దేశం ఏంటి నా పట్ల? ఆ ఉద్దేశాన్ని నేను నెరవేర్చాలనే ఆలోచన మనలో ఉందా అని అడిగితే, ఎవరైతే దేవుని ఉద్దేశాలను నెరవేర్చాలని తాపత్రయపడతారో, పరిశుద్ధత కొరకు ప్రయాసపడతారో, నా దేవుడు వారిని బలముగా వాడుకోబోతున్నాడు, ఘనముగా వాడుకుంటాడు. పౌలు గారు తిమోతికి రాస్తూ, తిమోతి నిన్ను దేవుడు ఘనంగా వాడుకోవాలి అంటే నువ్వు క్రీస్తునందు యేసు చేత కృపలో బలవంతుడు కాయ్యా అని కొన్ని విషయాలు చెప్తారు. ఆ విషయాలు చూద్దాం ఒకసారి చూడండి. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20 వచనం నుంచి చదువుకుందాం.
అను గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును ఉపయోగింపబడును.
హల్లెలూయా. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మట్టివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. సరే, ఈ గొప్ప ఇల్లు దేవుని ఇల్లే, దేవుని మందిరమే, దేవుని సంఘమే, బాగానే ఉంది. ఇక్కడ ఏమున్నాయంటే పాత్రలు, వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి, కర్రవి ఉన్నాయి, మట్టివి కూడా ఉన్నాయి. దేవుడు ఒక విషయాన్ని గమనించాలి, అందరినీ వాడుకుంటున్నాడు. అక్కడ ఏమన్నా రాయబడింది? కొన్ని ఘనతకు ఘనహీనతకు కూడా వినియోగిస్తున్నాడంట. వినియోగించడం అయితే, దేవుడు వాడుకోవటం అయితే మంచిదే, కానీ మనము ఏ విషయాల్లో ఎటువైపు నిలబడాలి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, తర్వాత వచ్చిన కూడా చదువుదాం.
ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి.
నాకెళ్ళి చూడండి ఒక్కసారి. ఎవడైనను వీటిలో చేరక అంటే దాని అర్థం ఏటిలో చేరకూడదు మనము అంటే దాని అర్థం ఏంటి? ఇప్పటివరకు చెప్పిన దాన్ని బట్టి పాపమునకు దాసులుగా అప్పగించకూడదు. పాపం అనే దాస్యపు కాడి కిందకు మరలా వెళ్ళకూడదు. ఆ ఘనహీనమైన కార్యాలు, ఆ చీకటి కార్యాలు, ఆ లోక సంబంధమైన కార్యాల్లో పాలు పంపులు పొందకుండా ఎవరైతే తనని తాను పవిత్రపరచుకోవడానికి ప్రయాసపడతారో, పరిశుద్ధపరచుకోవడానికి ఇష్టపడతారో నా దేవుడు వాడిని ఘనముగా వాడుకుంటాడంట. చూడండి ఒకసారి ఆ మాట. ఎవడైనను వీటిలో చేరగా తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి
యజమానుడు వాడుకొనుటకును అర్హమై
యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి.
ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును.
చెప్పాలి ఏంటి? ఎవరైతే పరిశుద్ధపరచబడతారో ఎవరిని వాడుకుంటాడు దేవుడు? తనని తాను పవిత్రపరచుకోవాలనే ఆలోచన కలిగి ఉంటారో, పరిశుద్ధపరచబడ్డానికి తాపత్రయపడతారో, నిజమైన రక్షణ కొరకు వెతుకుతారో వారిని నా దేవుడు ఘనమైన పాత్రగా చేయబోతున్నాడు, చేస్తాడు, వాడుకుంటాడు. హల్లెలూయా. దేవుని ఇంటిలో అన్ని పాత్రలు ఉంటాయి, కానీ గొప్ప పాత్రలుగా ఉండాలని కోరుకునేవారు ఎంతమంది? లేదా అదే కర్ర మట్టి పాత్రలుగా అలా ఉండిపోవాలి ఘనహీనతలో అని కోరుకునేవారు ఎంతమంది అని ఆలోచన చేస్తే ఏ పక్షాన్ని నిలబడతారు? ఏ పక్షాన్ని నిలబడతారు? ఘనమైన పాత్రల వైపే నిలబడాలి. హల్లెలూయా. దేవుడు ఘనమైన పాత్రగా మనల్ని వాడుకోవటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. దేవుడు ఎప్పుడైనా సరే ఎవరైతే సిద్ధంగా ఉంటారో వాడిని వాడుకుంటారు. అది ఘనమైన ఘనహీనమైన, ఘనహీనమైనది కూడా ఘనమైనగా మార్చగలిగిన దేవుడు. హల్లెలూయా. మట్టిని కూడా మట్టిలోంచి బంగారం చేయగలిగిన దేవుడు. సిద్ధముగా ఉంటే పరిశుద్ధపరచుకోవటానికి, పవిత్రపరచుకోవటానికి దేవుడు వారిని గొప్పగా వాడుకుంటాడు, ఘనమైన పాత్రలుగా తీర్చిదిద్దుతాడు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, చీకటి సంబంధమైన విషయాల్లో చేరకూడదు, దుష్కార్యాల్లో, దుష్టుల ఆలోచనలో చేరకూడదు, వాటిలో పాలు పంపులు లేవు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, వాటిలో చేరకూడదు. మన ప్రయాస దేని కొరకు? ఆత్మఫలములు ఫలించాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, వీటన్నిటిలో వర్ధిల్లటానికి ప్రయాసపడాలి. దానికి అప్పచెప్పుకోవాలి మనల్ని. మన అవయవాలని సాధనాలుగా, నీతి సాధనాలుగా దేనికి అప్పచెప్పుకోవాలి? ఫలములు ఫలించడానికి. హల్లెలూయా. అలాగూ అప్పచెప్పుకుంటే నిశ్చయముగా మనమందరము కూడా ఫలములు ఫలించి ఘనమైన పాత్రగా దేవుని రాజ్యంలో దేవుని చేత వాడబడిన పాత్రలుగా మార్చబడతాం. లేదు మనం ఏదో చేసేస్తున్నాం, వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వాడబడుతున్నామని మనకి మనమే మోసం చేసుకోవద్దు. నా దేవుడు సెలవిచ్చేది ఏంటంటే, దేవుని ఇష్టము, దేవుని చిత్తము నీ ద్వారా నెరవేర్చబడకపోతే అది వ్యర్థమైపోతుంది. నిన్ను పంపిన ఉద్దేశం వ్యర్థమైపోతుంది. నిన్ను పిలిచిన పిలుపు యొక్క ఉద్దేశం వ్యర్థమైపోతుంది. దాన్ని గమనించగలుగుతున్నామా మనము? ఆలోచించాలి. క్రైస్తవులకు పరిశుద్ధతే తగినది, పరిశుద్ధపరచబడుటే తగినది. పరిశుద్ధుల గుంపులో, పరిశుద్ధుల సహవాసంలోనే మనము పాలు పంపులు పొందాలి. హల్లెలూయా.